వడ్డాదిలోని శ్రీ కేఏడి జెడ్పీ హై స్కూల్లో గత ఏడాది టెన్త్ పరీక్షలలో ఉత్తమ ఫలితాలు సాధించిన మెరిట్ స్టూడెంట్స్కి పూర్వ విద్యార్థులు నగదు పురస్కారం అందించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఇప్పటి వరకు ఇక్కడ టెన్త్ పూర్తి చేసి వెళ్ళిన వారు ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్గా ఏర్పడ్డారు. ఈ సంఘం నుండి ప్రతి సంవత్సరం టెన్త్ టాపర్స్గా నిలిచిన వారికి నగదు పురస్కారాన్ని అందిస్తున్నారు. అందులో భాగంగా గురువారం హై స్కూల్లో ఈ ఓల్డ్ స్టూడెంట్స్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో గత ఏడాది టెన్త్ టాపర్స్గా నిలిచిన, అంటే ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలలో నిలిచిన ఈ కేఏడి జెడ్పీ హై స్కూల్లో రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జరిగిన పబ్లిక్ పరీక్షల్లో టెన్త్ టాపర్స్గా నిలిచిన నాగేశ్వరికి ఎనిమిది వేలు, అడపా హర్షకు ఐదు వేలు, గేదెల అమృతకు మూడు వేలు చొప్పున నగదు అందించారు. అదేవిధంగా మరో ముగ్గురు పేద విద్యార్థులు, అంటే వీళ్ళు కూడా టెన్త్లో పబ్లిక్ పరీక్షల్లో మంచి మార్కులు సాధించిన వారే. వీరిలో కుబిరెడ్డి మానసకు ఐదు వేలు, సకలా కార్తీక్కు ఐదు వేలు, పప్పల మృదులకు ఐదు వేలు.
వాళ్ళు ఎవరు రాలేదు ఇంతవరకు. అలాగే ముగ్గురు ఎకనామికల్ ఆర్థికంగా వెనకబడిన తరగతి నుంచి ఒక ముగ్గురు ఐడెంటిఫై చేసి వాళ్ళు ముందుగా
తాము చదువుకున్న ఈ శ్రీ కేఏడి జెడ్పీ హై స్కూల్లో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు విద్యార్థులకు, టాపర్స్గా నిలిచిన విద్యార్థులకు, పేద విద్యార్థులకు నగదు పురస్కారం అందించేందుకు ఈ ఓల్డ్ స్టూడెంట్స్ అంతా తీర్మానించుకున్నారు. భవిష్యత్ కార్యక్రమాలు నిర్వహించేందుకు గాను కార్యవర్గాన్ని కూడా ఈరోజు ఎన్నుకున్నారు.
నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. My goal is banking.
A group A group చదువుతున్నావు? ఏం ఎక్కడ చదువుతున్నావు?
M P C చదువుతున్నాను. Sri Vignan junior college, Chodavaram. Thank you.
ఐదు వేలు ధన సహాయం. అమ్మా, నువ్వు బాగా చదువుకోవాలి, ఇంటర్మీడియట్లో మంచి మంచి ఫస్ట్ క్లాస్, ఎందుకంటే ఎక్కువ నీ గోల్.
అధ్యక్ష కార్యదర్శులుగా సయ్యపురెడ్డి వెంకటరమణ, కోవెల రవిని ఎంపిక చేసుకున్నారు.
అదే అదే.
అదేవిధంగా గౌరవాధ్యక్షులుగా కోవెల జనార్దన్ రావు, ఉపాధ్యక్షులుగా ఎస్ వరహాలబాబు, జి శ్రీనివాస్ని ఎంపిక చేశారు. అదేవిధంగా ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా దాడి గోవిందరావు, సుసర్ల హరికుమార్, కార్యవర్గ సభ్యులుగా ఆది పోలిబాబు, P Sambasivarao, Garigipati Megharao, B Battula Venu, A Satyanarayana, S Satyanarayana, R Satyanarayana, T Satyanarayana, S మధుని ఎంపి ఎంపిక చేశారు. కోశాధికారిగా సయ్యపురెడ్డి భాస్కరరావుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన కార్యవర్గ సభ్యులు ప్రమాణం చేసి భవిష్యత్తులో మరిన్ని సేవా
నుంచి Vaddadi Z P school, K A D Z P school పూర్వ విద్యుల పూర్వ విద్యార్థుల సమావేశంలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాము. మేము ఈ ఈ స- ఈ సంఘానికి ఎటువంటి లోపం లేకుండా మేము సాయశక్తులా పనిచేస్తున్నామని పనిచేస్తామని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you very much. ఇప్పుడు ఓట్ ఆఫ్ thanks వందన సమర్పణ అయిపోయింది.